హాయ్ అండి, ఈరోజు వీడియోలో తల్లికి వందనం పథకం ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా మనం వాటికి ఉండాల్సిన సర్టిఫికేట్స్ ఏమిటి, అదేవిధంగా ఏ అర్హతలు కూడా ఏమిటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. తల్లికి వందనం పథకం 2025 ప్రారంభం తేదీ వచ్చేసిందండి. అది కూడా ప్రతి బిడ్డకు 15,000 తల్లి అకౌంట్లో వేస్తారు. కావలసిన అర్హతలు మరియు సర్టిఫికేట్ మరియు ఎలా అప్లై చేయాలో నేను ఈ వీడియోలో మీకు స్పష్టంగా చెప్తాను. ఆంధ్రప్రదేశ్లోని పాఠశాలకు వెళ్ళేటటువంటి పిల్లల తల్లులు మనం ఎదురుచూస్తున్న తల్లికి వందనం పథకాన్ని జూన్ 12వ తేదీన, అనగా స్కూల్ రీఓపెనింగ్ అవుతుంది కదండి, మనకు స్కూల్ సెలవులు ఇచ్చినాక మనకు రీఓపెనింగ్ ఏ రోజు అయితే అవుతుందో ఆ రోజే విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రతి తల్లికి ఎంతమంది పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటే అంతమంది అకౌంట్లకి ప్రతి ఒక్కరికి 15,000 చొప్పున ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఈ పథకాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేయడానికి అన్నిటినీ సిద్ధం చేసిందండి. మనం ఈ పథకాన్ని ఎలా అప్లై చేయాలి, ఎలా చేయాలి అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. దీనికి ముందుగా పెట్టడానికి అర్హతలు, ఎవరెవరికి ఈ పథకం వర్తిస్తుందో దాని యొక్క అర్హతలు నేను ఈ వీడియోలో చూపిస్తాను. చూపించి కూడా మళ్ళీ చెప్తాను. తల్లికి వందనం పథకం యొక్క ముఖ్యమైన అర్హతలు ఏమిటంటే, ఇప్పుడు మీకు స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, అవేనండి ముఖ్యంగా. అవి ఏమిటంటే గవర్నమెంట్ నిర్ణయించి తీసుకున్న అర్హతలండి. అది ఏమిటంటే ఫస్ట్ నివాసం. ఈ పథకానికి దరఖాస్తు చేసుకునే దరఖాస్తుదారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. అంటే మన రాష్ట్రంలో వాళ్ళు స్థిర నివాసిగా ఉండాలి. రెండవది ఏమిటంటే ఉండవలసిన విద్యా అర్హతలు, ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలలో చదువుతున్న వారై ఉండాలి. అంటే ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలలో అంటే ప్రైవేటీకరణంగా ప్రైవేట్ స్కూల్లో అయినా సరే ప్రభుత్వం గుర్తింపు పొందిన అర్హత ఉన్న స్కూళ్ళు ఉంటాయి కదా, అవైనా వర్తిస్తాయని చెప్తున్నారండి. ఈ పథకం ఏ ఏ క్లాసుల నుంచి ఏ ఏ క్లాస్ వరకు అంటే 1వ తరగతి నుండి 12వ తరగతి వరకు చదువుతున్న వారికి అర్హులై ఉంటారట. అంటే 1వ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఈ పథకం అన్నమాట వర్తిస్తుంది. ఇయర్లీ 15,000 అనమాట ప్రభుత్వం మనకిస్తుంది. అయితే దీనికి మెయిన్గా ఏమిటంటే హాజరై ఉండాలి. హాజరు అంటే డైలీ పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, దాన్ని స్కూల్లో లెక్క పెడతారు కదండి. 70 మినిమం 100 కాకపోయినా 75% అయినా హాజరు కలిగి ఉండాలి విద్యార్థికి. అలా అయితేనే ఈ పథకం వర్తిస్తుందని క్లియర్గా చెప్తున్నారనమాట. 75% హాజరంటే పర్వాలేదు, మరి 100% కాకపోయినా 75% హాజరు కలిగి ఉండాలంట.
మూడవది ఏమిటంటే తల్లి పేరు మీద బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. ఇప్పుడు బ్యాంక్ మనం అందరికీ ఇప్పుడు బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి కదండి, ఆ బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. లేకపోతే బ్యాంక్ అకౌంట్ మనం బ్యాంక్కి వెళ్ళి తీసుకోవచ్చు, పాస్బుక్ అది ఇస్తారు. మినిమం 500, 1000 అందులో వేస్తే మెయింటెనెన్స్ చేసి మనకి అకౌంట్ ఇస్తారనమాట. నాలుగోది ఏమిటంటే తల్లి యొక్క వార్షిక ఆదాయం ప్రభుత్వ పరిమితి లోబడి ఉండాలి. అంటే తల్లి యొక్క రాబడి అంటే మన ఇయర్లీ మనకి ఇన్కమ్ అనేది తల్లికి గవర్నమెంట్ ఇచ్చే దాన్ని బట్టి లోబడి ఉండాలి. అంటే ఎక్కువగా బడ్జెట్ ఒకవేళ ఇయర్లీ ఎంత వస్తుంది జాబ్ కానీ ఏమైనా ఉంటే ఈ పథకం వర్తించదు అన్నట్టు చెప్తున్నారండి. తల్లి
వార్షిక ఆదాయం ప్రభుత్వ పరిమితి లోబడి ఉండాలని ప్రభుత్వం చెప్తుందండి.
అర్హతలు అంటే ఇవి ఉంటే సరిపోతుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే చిన్న సబ్స్క్రైబ్ చేస్తే బాగుంటుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అయితే ఇప్పటి వరకు అర్హతలు చెప్పుకున్నాం కనుక ఇప్పుడు ఉండవలసిన సర్టిఫికేట్స్ ఏమేమి ఉండాలో ఇప్పుడు నేను స్క్రీన్పై చూపిస్తున్నవే ఉండాలండి. మెయిన్గా విద్యార్థి స్టడీ సర్టిఫికేటు, అదేమో మనం స్కూల్లో పిల్లలకి మనము అడిగితే ఇస్తారు ఆ స్టడీ సర్టిఫికేట్ అనేది. తర్వాత తల్లి ఆధార్ కార్డు ఒకటి ఉండాలి. మూడవది ఏమిటంటే తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్ వివరాలు, బ్యాంక్ అకౌంట్ వివరాలు కూడా చెప్పాలి. మనం ఫిల్ చేసినప్పుడు ఆ బ్యాంక్ అకౌంటు, ఆ తల్లి ఆధార్ కార్డు యొక్క నెంబరు అన్నీ ఫిల్ చేయాలి. నివాస పత్రం లేదా రేషన్ కార్డు, మనము రేషన్ కార్డు ఉంటుంది కదండి ప్రతి ఒక్కరికి, ఆ రేషన్ కార్డు కూడా ఉండాలి. ఐదవది ఏమిటంటే కుల ధృవీకరణ పత్రం, ఒకవేళ అవసరమైతేనే అడుగుతారు, ఎందుకైనా మంచిది చేయించుకుంటే బాగుంటుంది. ఆరోది ఏమిటంటే ఆదాయ సర్టిఫికేట్, అంటే మీ తల్లిదండ్రులు అంటే మీరు మీ ఆయన కానీ మీరు కానీ ఏం చేస్తున్నారో అది అనమాట అడుగుతారు, దాని గురించి మనం చెప్పాలి. పిల్లలు పాఠశాలలో చదువుతుంది డైలీ వెళ్తున్నారా లేదని హాజరు పట్టిక కూడా అడుగుతారంట, అది కూడా మనం చెప్పాలి. అదంట స్కూల్లో చూసుకుంటారు, కాకపోతే మనం తెలుసుకుంటే మంచిది. ఉండవలసిన సర్టిఫికేట్స్ అయితే ఇవేనండి. ఇప్పుడు మాత్రం మనం అది ఎలా సబ్మిట్ చేయాలో తెలుసు. ఇప్పుడు లాస్ట్గా అప్లికేషన్ ఎలా సబ్మిట్ చేయాలో తెలుసుకుందాం. ఫస్ట్ ముందుగా అధికారిక వెబ్సైట్, ఈ వెబ్సైట్ని ఇప్పుడు మీ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఆ వెబ్సైట్ని ఓపెన్ చేయాలి. రెండవది talliki vandanam pathakam అనే ఆప్షన్పై క్లిక్ చేయండి. మూడవది ఏమిటంటే ఆధార్ వివరాల ఆధారంగా లాగిన్ అవ్వండి. అంటే మన ఆధార్ కార్డు పైన మన అడ్రస్సు మనం అన్నీ ఉంటాయి కదండి, దాన్ని బట్టి లాగిన్ అవ్వాలి. నాలుగోది ఏమిటంటే అన్ని ఖాళీలను పూర్తి చేయాలి. అంటే మనకు అప్లికేషన్ ఇస్తారు కదా, ఖాళీ ఆ అప్లికేషన్ మొత్తం ఫిల్ చేయాలి. ఫిల్ చేసి ఐదవది ఏమంటే డాక్యుమెంట్ అప్లోడ్ చేసి ఫైనల్గా సబ్మిట్ చేయాలి. మొత్తం ఫిల్ చేసినాక అప్లోడ్ చేసి సబ్మిట్ చేసేయడమేనండి. ఒకవేళ మీకు ప్రాసెస్ తెలిసి చేస్తే చేయొచ్చు, లేదంటే స్కూల్ వాళ్ళు కూడా ఈ మధ్య వాళ్ళే అన్ని ప్రాసెస్ కంప్లీట్ చేస్తున్నారు. లేకపోయినా మీరు ఈజీగా ఇలా చేసుకున్నారంటే మీకు ఈ పథకం అన్నది కంపల్సరీగా వర్తిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చుతుందని కోరుకుంటున్నాను. Thank you for watching. Please subscribe చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Thank you.